ఒకసారి శేషతల్పం మీద సీతతీరుతున్న శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. స్వామీ, నా మనసులో 3 సందేహాలున్నాయి. వాటిని నివృత్తి చేయండి అని లక్ష్మీదేవి శ్రీమన్నారాయణను కోరింది. అందుకు శ్రీమహావిష్ణువు కూడా అంగీకరించాడు. మహాలక్ష్మి మనసులో ఉన్న సందేహాలను అడగమని ఆదేశించాడు. అప్పుడు శ్రీమహాలక్ష్మి, ఏ మహిళకు పుత్రయోగముండదు, ఏ మహిళకు చిన్న వయసులోనే వైరాగ్యం ప్రాప్తిస్తుంది, ఎలాంటి పనులు చేసిన స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుంది అని అడిగింది. లోకకళ్యాణం కోసం ఈ ప్రశ్నలు అడిగిన శ్రీమహాలక్ష్మి కోరికను తీర్చడానికి శ్రీమన్నారాయణ అంగీకరించాడు. ఈ ప్రశ్నలకు నేను చెప్పే సమాధానాలను ఏ వ్యక్తి అయితే సంపూర్ణ శ్రద్ధతో వింటాడో అటువంటి వ్యక్తికి పుణ్యం లభిస్తుంది. తరువాత కూడా అతను మోక్షం సాధించుకుంటాడు. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారికి సంబంధించిన 32 పాపాలను నేను క్షమిస్తాను అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పారు. అందుకు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకొని కథను వినడానికి సన్నద్ధమైంది. మీరు కూడా ఇప్పుడు విష్ణుమూర్తి చెప్పబోయే ఈ కథను పూర్తిగా వినండి. ఒకానొక వీసంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి 5 కొడుకులు కలిగారు. కొడుకులు పెరిగి పెద్దవారయ్యారు. ఆ వ్యాపారి 2 కొడుకులకు పెళ్లి చేశాడు. ఆ ఇద్దరి కొడుకులకు సంతానం కలిగారు. పెద్ద కొడుకుకు ఒక బాబు పుట్టాడు. చిన్న కొడుకుకు ఒక పాప పుట్టింది. కాని వ్యాపారి భార్య చాలా దుర్మార్గురాలు. పెద్ద కొడుకు భార్యను, అంటే తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది. కాని చిన్న కోడల్ని మాత్రం చిన్నచూపు చూస్తూ ఉండేది. చిన్న కోడలు చాలా ఉత్తమురాలు. ఆమె ఒక పతివ్రత శిరోమణి. ఆమె ఒక్కతే ఇంట్లో పనులన్నీ కూడా చేసేది. ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టేది. ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అదేమిటంటే, పెద్ద కోడలికి ఒక కొడుకున్నాడు. చిన్న కోడలికి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా అత్తగారు చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ వేళనగా మాట్లాడుతూ ఉండేది. ఆ చిన్న కోడలు పేరు సుకన్య. ఆమె ప్రతిరోజూ ఉదయాన్నే బ్రహ్మముహూర్తకాలంలో నిద్రలేచి రోజంతా పనులు చేసేది. అత్తగారికి సేవలు చేశారు. ఈ విధంగా సేవలు చేస్తున్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడలను నిర్వేక్షిస్తూ వచ్చేది. కావాలనే ఆమెను రకరకాలుగా చిత్రవధ చేస్తూ మరిన్ని పనులు పురమాయించేది. అయితే ఒకరోజు అత్తగారు చిన్న కోడలితో, నేను ప్రస్తుతం బయటకు వెళుతున్నాను, వెళ్ళి వచ్చేలోపు వంట చేయమని చెప్పి బయటకు వెళ్ళింది. అప్పుడు సుకన్య ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయని మనసులోనే బాధపడుతూ ఉండేది.
అంతలో ఎవరు తలుపు తట్టునట్టుగా వినిపించింది. వంట చేయమని చెప్పినంత అప్పుడే వచ్చేసింది అని భయపడుతూ సుకన్య తలుపు తెరిచింది. ఎదురుగా మీకు భిక్షగాడు కనిపించాడు. తన కడుపు నిండా అన్నం పెట్టమని, అలా పెడితే తనకున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాడు. దాంతో సుకన్య ఆలోచనలో పడింది. బ్రాహ్మణుడికి అన్నం పెట్టిన విషయం తెలిస్తే తన అత్త రాచిరంపాన చేస్తుంది అని ఆలోచనలో పడింది. కాని అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే ఆయన కోపానికి గురయితానేమోనని కూడా ఆమె ఆలోచించింది. ఇలా పలు విధాలుగా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ భిక్షగాడిని లోపలికి పిలిచింది. అతనికి భోజనం వడ్డిస్తూ ఉండగా అత్త అక్కడికి వచ్చింది. ఇంట్లో భిక్షగాడు అన్నం తింటూ ఉండటం చూసి ఆమెకు కోపం రెట్టింపయింది. దాంతో ఆమె అన్నం తింటున్న భిక్షగాడిని అన్నాన్ని బయటకు విసిరికొట్టి సుకన్యను నోటికొచ్చినట్లుగా తిట్టింది. అప్పుడు సుకన్య తను కేవలం తన వాటాకు వచ్చే అన్నాన్ని మాత్రమే బ్రాహ్మణుడికి వడ్డించాలని, ఇందులో కోప్పడవలసిన పనిలేదని చెప్పడానికి ట్రై చేసింది. ఇంటికొచ్చిన అతిథులను వట్టి చేతులతో పంపించకూడదు. భలితే భిక్షాందేహి అని అడిగిన భిక్షగాడిని ఖాళీకడుపుతో పంపించడం సబబు కాదని చెప్పింది. కాని వాళ్ల అత్త మాత్రం అందుకు ఒప్పుకోలేదు. నోటికొచ్చినట్లు తిడుతూ కోపంతో ఆమెను కొట్టి ఇంటినుంచి బయటకు పంపించింది. చాలాసేపటి వరకు సుకన్య బయట నిలబడి ఉంది. బయట నిలబడి వాళ్ల అత్తను బ్రతిమాలాడుతూ ఉంది. ఆ తర్వాత సుకన్య ఎంతో దుఃఖంతో తన బిడ్డను పట్టుకుని పుట్టింటికి బయలుదేరింది. అయితే వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తూ ఉంది. అంతలో భయంకరమైన తుఫాను మొదలైంది. ఆ వర్షపు దాటిని తట్టుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడింది. ఆ చెట్టు క్రింద ఒక చిన్న గుడిసెలాంటిది ఉండటం చూసి సుకన్య గుడిసెలోనికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత బ్రాహ్మణ భిక్షగాడు కనిపించాడు. అతను వెంటనే శివుడుగా మారిపోతాడు. దాంతో ఇంతకుముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్లమీద పడిపోయింది. అప్పుడు శివుడు సుకన్యను చూసి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. నీవు కేవలం ఆడబిడ్డకు జన్మ ఇచ్చావన్న నిందతో మీ అత్త నిన్ను రాచిరంపాన పెడుతుంది. కాని నువ్వేమీ ఆందోళన పడకు. నేను నీకొక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రం మీద రాసి ఉన్నదాన్ని నీవు తూచా తప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గుణవంతుడైన పుత్రుడు పుడతాడు అని చెప్పిన తర్వాత శివుడు అదృష్టమయ్యాడు. ఇక సుకన్య చాలా సంతోషించింది. సుకన్యను వెతుక్కుంటూ అప్పటికే అక్కడికి వచ్చిన ఆమె భర్తకు ఆమె జరిగిందంతా కూడా పూసగుచ్చినట్లు చెప్పింది. ఇక వాళ్ళిద్దరూ అడవిలోనే జీవించాలి అని నిర్ణయించుకున్నారు. అక్కడ నివసిస్తూ ఉన్న సుకన్యకు ఒకరోజు పుత్రప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. నాకు కూడా ఒక కొడుకుంటే మా అత్తగారు ఇంట్లో నాక్కూడా ఎంతో గౌరవం లభిస్తుంది అని భావించింది. వెంటనే శివుడు ఇచ్చిన తాళపత్రాన్ని తెరచి చదివింది. ఏ మహిళ అయితే కొడుకును కనాలి అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడమవైపు పడుకోవాలని రాసి ఉంది.
కుడిముక్కు నుండే శ్వాస తీసుకుంటారు. కుడివైపు పడుకుంటే ఎడమ ముక్కు తీసుకుంటారు. పుత్రప్రాప్తి కోసం తపించే దంపతులు పురుషుని కుడిముక్కు నుండి ఊపిరి తీసుకునే సమయంలో కలవాల్సి ఉంటుంది. ఋతుప్రక్రియ మొదలైన నాలుగో రోజున కాకుండా ఐదవ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆరో రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడో రోజు కలవడం వల్ల అధవరాలు అయిన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదవ రోజు సంగమం వల్ల ఎంతో బలమైన కూతురు పుడుతుంది. తొమ్మిదో రోజు కలవడం వల్ల అందమైన కూతురు పుడుతుంది. 10వ రోజు భార్యతో కలవడం వల్ల ఎంతో తెలివైన కొడుకు పుడతాడు. 11వ రోజు భార్యతో కలవడం వల్ల గుణవంతురాలైన కూతురు పుడుతుంది. 12వ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల గుణవంతుడైన కొడుకు పుడతాడు. 13వ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల లక్ష్మీ స్వరూపమైన అమ్మాయి కలుగుతుంది. ఇక 14వ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి 14వ రోజున భర్తతో కలిసింది. అలా జరిగిన కొన్ని రోజులకి ఆమె గర్భవతి అయింది. చాలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు కట్టెలు తేవడానికి ఆమె భర్త అడవులలోకి వెళ్లాడు. అంతలో భారీ తుఫాను మొదలైంది. దాంతో వారు నివసిస్తున్న గుడిసె పైకప్పు ఎగిరిపోయింది.
వెంటనే సుకన్య ఇంతకు ముందు తనకు కనిపించిన సన్యాసి ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళింది. అక్కడుండే గుడిసెలోకి వెళ్లి సుకన్య తన భర్త కోసం ఎదురుచూస్తూ ఉండగా అక్కడకు ఇద్దరు రాక్షసులు వచ్చారు. వాళ్ళిద్దరూ చెట్టుతో పాటు ఆ ప్రదేశాన్ని తీసుకుని ఒక నిర్మాణస్థ్యమైన ప్రాంతానికి వెళ్ళిపోయారు. సుకన్య ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే ఉండిపోయింది. అప్పుడు సుకన్య గుడిసె నుండి బయటకు వచ్చి చూడగా అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె కళ్ళు ఎదురుగా ఎంతో బంగారం, ధనం కనిపించింది. దానిలో కొంచెం బంగారం తీసుకుని ఆమె తిరిగి గుడిసెలోకి వచ్చింది. ఆ తర్వాత రాక్షసులు ఇద్దరూ కూడా చెట్టును తీసుకుని వెళ్లి అడుగులో ఇంతకుముందు ఉన్న ప్రదేశంలోనే ఉంచేశారు. తర్వాత రాక్షసుడు ఇద్దరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు. గుడిసెలో నుండి బయటకు వచ్చిన సుకన్య అప్పుడే అక్కడికి వచ్చిన భర్తను చూసింది. జరిగిందంతా కూడా భర్తకు చెప్పి ఆ బంగారమంతా కూడా తన భర్తకు ఇచ్చేశాను. ఆ తర్వాత వారిద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తకు జరిగిందంతా కూడా చెప్పింది సుకన్య. అయితే ఆమె చేసిన దానికి తన అత్తకు కోపం వచ్చింది. ఒసే పిచ్చిదానా, కేవలం కొద్దిపాటి బంగారాన్ని మాత్రమే తీసుకుని వస్తావా? నీ స్థానంలో నేనుంటే ఖచ్చితంగా ఎంతో బంగారాన్ని మోసుకొచ్చేదానిని చెప్పింది. తర్వాత సుకన్య వాళ్ల అత్త సుకన్య చేసిన విధానంగానే అడవిలోకి వెళ్లి చెట్టు నీడలో ఉండే గుడిసెలోకి వెళ్ళింది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురుచూస్తూ ఉంది. ఆమె ఎదురుచూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. చెట్టును, చెట్టు ప్రక్కల ప్రాంతాన్ని కూడా తీసుకొని ఆ రాక్షసులు ఒక మంచి పర్వతం దగ్గరకు తీసుకువెళ్లారు.
అత్త గుడిసె నుండి బయటకు వచ్చి చూస్తే అంతా మంచు కనిపించింది. అది చూసి అత్తకు కోపం వచ్చి రాక్షసులను కూడా తిట్టడం మొదలుపెట్టింది. ఆ మాటలు విన్న రాక్షసులు చెట్టుకింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉన్నట్టు అనిపించింది. ఆమెను మంచుపర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరికొట్టారు. అక్కడికక్కడే ఆ అత్త చచ్చిపోయింది. తర్వాత సుకన్య అత్తను వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కింద ఉన్న గుడిసెను అత్తలేకపోవడంతో చూసి అత్త చనిపోయిందనే విషయం సుకన్యకు అర్థమైంది. ఆ తర్వాత సుకన్యకు పండంటి బాబు పుట్టాడు. దాంతో సుకన్య చాలా సంతోషించింది. ఇక ఏ మహిళైతే దురాశ ఎక్కువగా ఉంటుందో ఆమెకు వైవిధ్యం ప్రాప్తిస్తుంది. ఏ మహిళైతే సంస్కారవంతంతో ఉంటుందో అటువంటి మహిళ మరణించిన తర్వాత స్వర్గానికి వెళుతుందని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పాడు. ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికి తప్పకుండా పుత్రప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.